మహిళలకు దుస్తులకు విడదీయరాని సంబంధం ఉంటుంది. ఫ్యాబ్రిక్స్ అని, డిజైన్స్ అని, ప్యాటర్న్స్ అని ఇలా టెక్స్టైల్స్ గురించి ప్రతి విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు. మరి దాన్నే కెరీర్గా ఎందుకు మార్చుకోకూడదు? అందరికీ తెలిసిన ఫ్యాషన్ డిజైనింగ్ కాకుండా చాలా మందికి అవగాహన లేని హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ఇండస్ట్రీని ఎంచుకోండి. అందుకోసం మన దేశంలో ఉన్న ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీలు ఉన్నాయి. ఇందులో డిప్లొమా, బీటెక్, బీఈ కోర్సులు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు టెన్త్, ఇంటర్ తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి అందులో చేరిపోవచ్చు. కోర్స్ పూర్తయిన తర్వాత ప్రొఫెషనల్గా చాలా అవకాశాలు ఉంటాయి. ఫ్యాబ్రికేషన్ డిజైనర్గా ఫ్యాబ్రికేషన్లో సమస్యలకు కారణాలు కనుక్కుని వాటికి పరిష్కారాలు కనిపెట్టవచ్చు. టెక్నికల్ టీంతో కలిసి పనిచేయాలని అనుకునే వారికి ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక చేనేత వస్త్రాలకు ఉపయోగపడే మెటీరియల్స్తో పనిచేయాలనుకుంటే టెక్నాలజిస్ట్ అవ్వచ్చు. మ్యాన్మేడ్ ప్లాస్టిక్స్, ఉన్ని, ఫర్నిషింగ్, ఇంట్లో వాడే వస్తువులు, క్లాతింగ్ వంటివి అభివృద్ధి చేయడం మీ జాబ్. హ్యాండ్లూమ్ టెక్నాలజిస్ట్ అవ్వాలంటే కొత్త కొత్తగా వస్తున్న ట్రెండ్స్ పై అవగాహన ఉండాలి. ప్రొడక్షన్ కంట్రోలింగ్, క్వాలిటీ స్టాండర్డ్స్ వంటి వాటి గురించి కూడా నేర్చుకోవాలి. స్వతహాగా దగ్గరుండి సొంతంగా కొత్త కళాకృతులు సృష్టించాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎంబ్రాయిడరీ అండ్ నీడిల్ వర్కర్ అవ్వచ్చు. Handloom and hand craft designing చేసి వాటిని విక్రయిస్తూ బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. సో టెక్స్టైల్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి దాన్నే కెరీర్గా మార్చుకోవాలనుకుంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీలో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది తెలుసుకుని అందులో అడ్మిషన్ కోసం ట్రై చేయండి.